S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
Hey paper boy, ఏంటిది? న్యూస్ పేపర్ వేస్తున్నావా లేదా పాంప్లెట్స్ వేస్తున్నావా? రోజు ఏంటి బాబు మాకు ఈ టార్చర్? నిన్నే.
సారీ అండి, ఇంకోసారి రాకుండా చూసుకుంటాను.
ఇంకోసారి వస్తే నువ్వు రావు.
సరే మ్యామ్.
ఏ సూర్య, గుడ్ మార్నింగ్.
ఏ కాకా, రవిగాడికి గద్వాల్ రెడ్డి గారు అమ్మాయి దర్శనమైనట్టుంది.
ఏందిరా నువ్వు అనేది?
అబ్బబ్బబ్బా, ఏం జోరు మీద వస్తున్నాడో చూడ.
మంచి బెటర్.
అడ్డడ్డడ్డడ్డ, ఫేస్ లో కళ్ళ చూడు కాకా. ఏయ్
తేనె పలుకుల వయారి చురుకు చూపుల సింగారి మనోహరంబైన రూపురేఖల నిలువెత్తు నెరజాణ నీ పిలుపు కోసమే మా బస్తీ పోరడు ఎదురు చూస్తున్నాడు సొగసరి మనసెరిగి మావాడి మనసెరిగి మాట కొలుపు గదా తరుణీ ఓ ధరణి.
వాహువా వాహువా చానా పోరడు తరుణి ధరణి అని అంటే ఎవరైనా అర్రా అట్ట కాదురా. ఏయ్ అరే అరే బ్రహ్మణ లోక సంచారి బుద్ధి చెప్పిన భూమి నాచారి విద్య చెప్పినాడు విధి నాచారి చదువు చెప్పినాడు సంభాషణ చాల్. ఆ సౌత్ ఆఫ్రికాలో పుట్టిన ఇప్పుడు ఇండియాకి చేరడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డ. ఐజాక్ న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధాంతం అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ. ఆ పువ్వు లాంటి పిల్ల మనసులో మరణం మీద ప్రేమ పుట్టడానికి ఇంకెన్ని ఏళ్ళు పడతాయి బిడ్డ.
మాయమ్మలారా కన్నెట్టుంటుందో కాలెట్టుంటుందో గిచ్చకి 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 గిల రంగెట్టుంటుందో పొంగెట్టుంటుందో గిచ్చకి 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 గిల బస్తీలోనే ఉంటదా బల్ల మీద పంటదా,
బస్తీలోన ఉంటదా బల్ల మీద పంటదా,
ఆ దొడ్డి బియ్యం తింటదా గుడ్డి దీపం అంటదా,
దొడ్డు బియ్యం తింటదా గుడ్డి దీపం అంటదా.
దరిపప్పు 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 సంపులన్నీ నీ సొంతమయ్యా చెప్పుట్రా. గిచ్చకి గిల గిచ్చకి గిల గిచ్చకి గిల.
ఏ రే రే బ్లడ్ వస్తుందిరా. అయ్యయ్యో, మా ఆనందం నిన్ను బాధ పెట్టిందా? రే ఒక బంద్ తీసుకురా.
ఇదో.
ఈ రోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలో కాదురా, మా ఇంట్లో.
పెద్దన్నయ్య, hi, how are you?
All right రా.
ఇంకెన్ని రోజులన్నయ్య ఫేస్ టైంలో? ఇండియాకి ఎప్పుడు వస్తున్నావు?
నేను ఇండియాకి రావడం కాదు, నువ్వే ఇక్కడికి వస్తున్నావు.
మీ?
అవును రా దరు, నీ ఎంఎస్కి ఇక్కడ యూనివర్సిటీలో అప్లై చేశా. ఇంకొన్ని రోజులు I twenty వస్తుంది.
Wow, it's great news. ఇంతకీ చిన్నన్న ఎక్కడా?
నీకు తెలుసు కదా వాడు పార్టీ అనిమల్ అని. That ఆ వీకెండ్. నానేం చేస్తున్నాడే ఒకసారి ఇవ్వు.
ఏం చేస్తాడు, ఎప్పట్లాగే బుక్స్ ముందేసుకుని కూర్చున్నారు. వన్ మినిట్ నానా. పెద్దన్నయ్య.
హాయ్ పెద్దోడా, బాగున్నావారా?
ఏంటి నాన్న సండే కూడానా?
ప్రొఫెసర్ని కదరా బేటా, చదువు చెప్పాలంటే చదువుకోవాలి కదరా. కట్ అయినట్టుంది బేటా.
మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నానా, వాడిని మార్చేయండి అర్జెంటుగా.
అలాగే మార్చేద్దాం బేటా.
అమ్మా
చలో చాయ్ ఆ గయా భయ్.
ఒసై బుడ్డి, పైన కూర్చొని చదువుకోవచ్చు కదే.
బామ్మే పైన కూర్చోద్దండి.
నెత్తి మీద గుహ పెట్టుకోరాదే, అది పని మనిషి పిల్ల.
అది పసిపిల్ల బామ్మ.
ఏంటత్తయ్య మీరు ప్రతి చిన్నదానికి?
గంతలేమ్మా, రేపో మాపో పోయేడు దాన్ని నాకెందుకు చెప్పు.
అంతా అబద్ధం. నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది.
ఏవే నువ్వు ఊరుకోవే.
అయ్యో.
హాయ్ రవి.
Hi sir.
ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి?
రోడ్డు మీద ఎవరో ఒకతను పాత పేపర్లోడికి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్. నేనే చూసి కొనుక్కొచ్చాను. ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా.
చాలా మంచి పని చేసావు. You know, in a way you are helping me.
Help దేవుంది sir, చేతులుంటే చేయొచ్చు. కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసు ఉండాలి మీలా.
కరెక్ట్గా చెప్పావు బాబు.
నేను సాయంత్రం వస్తాను sir.
Okay, carry on.
Hi Dharani, how are you?
Hi uncle.
Hi uncle, చూసారా నేను కూడా వచ్చాను.
ఫైన్, నీకు కావాల్సిన బుక్స్ అక్కడున్నాయి.
ఏ ఫుడ్ బుక్స్?
ఇదొకటి, ఎప్పుడు ఫుడ్ పిచ్చే.
<laughs>
ఇవన్నీ ఓల్డ్ కలెక్షన్లా ఉన్నాయి, ఎక్కడ తెప్పించారు అంకుల్?
జస్ట్ నో ఒక అబ్బాయి డొనేట్ చేసి వెళ్ళాడు.
స్ట్రేంజ్, ఈ రోజుల్లో అబ్బాయిలకు బుక్ రీడింగ్ కూడా ఉందా?
You know what, he is exactly like you. అక్షరం కనపడితే ఆగిపోతాడు.
అయితే ఒకసారి కలవాల్సిందే. అంకుల్, తిలక్ గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను.
ష్యూర్, దీంట్లో ఎంట్రీ చేసి తీసుకెళ్ళమ్మా.
Okay uncle.
అమృతం కురిసిన రాత్రి, ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాశాడే?
చదువుతావా? అందుకే రాయలేదు. హ్యాపీగా నడిచేవాళ్ళం కదే, కాలనీలో బండేసుకొని తిరగడం ఏంటి?
నేనేం చేయనే, ఈ రోజు నా హారోస్కోప్ ప్రకారం నడిస్తే గండమణి ఉంది.
నీకు దండం పదవే.
ఏ బనానాస్ చూడవే, ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో.
కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే, కడుపు కాకలైనప్పుడే తినాలి.
బాగుందే, ఫ్రెండ్స్కి వాట్సాప్ మెసేజ్గా పంపిద్దాం. బాబు ఒకటే నువ్వు తినడానికి పార్సిల్ మా ఫాదర్ తెస్తాడు.
మేడం, పార్సలా మేడం? ఇవైతే వంద మేడం.
మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టరు.
అమ్మో, అయితే తినండి.
Madam bill.
ఏంటయ్యా బిల్ ఇచ్చేది? ఎన్నిసార్లు చెప్పాలి నీకు పాంప్లెట్లు వేయొద్దని?
పాంప్లెట్లు వేస్తేనే కదా మాకు రూపాయి మిగిలేది. వట్టి పేపర్లు వేస్తే మాకేమొస్తుంది?
అందుకని మా ఆయన బాత్రూంలో జారి పడమంటావా?
ఇష్టమంటే వేయించుకోండి, లేకుంటే లేదు. బాత్రూంలో పేపర్ ఎవడో చదవమన్నాడు.
గుడ్ మార్నింగ్ నానా. Good morning Nani.
Good morning. పొద్దునే ఎందుకు ఇచ్చిండ్రే దానికి పేపరు? మొత్తం గీసి పెట్టింది చూడు. ఓకేనే, I'm going. మా
ఒసే బుడ్డి, నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు. నాన్న చదివే పేపర్ ఎందుకు?
అందుకే ఈ పనోళ్ళని ఏడుంచాలా ఆడుంచాలని చెప్పేది.
నేను ఆ పేపర్ తాలుకోలేదక్క.
నిజంగానా?
నిజమక్క, బామ్మ మీరొట్టు.
నా మీద ఒట్టేంది మొద నష్టపదానా? అసలే రేపో మాపో పోయేడు దాన్ని నిన్ను చెవులు విండాలే. తయారవుతారు అందరు కొంపలు.
One two three four.
ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం. నా గురించా?
ఐదున్నర అడుగుల సాంప్రదాయం తను, యాభై కిలోల తెలుగుతనం తను, యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం
ధరణి.
మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్బో విరిసింది.
అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పొస్తున్నాను.
హాస్టల్ నుంచి తిరిగొచ్చిన ఆ అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది. నా గురించి ఎవరికి తెలుసు? ఎవరై ఉంటారు? Hey paper boy,
ఏంటండి?
అదే నేను అడుగుతున్నా, ఏంటిది? నిన్నే.
I'm sorry అండి. యాక్చువల్గా నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు అండర్లైన్ చేయడం అలవాటు. మీరు చాలా బాగున్నారని చెప్పడానికి
ఏంటి?
అది నా స్థాయి సరిపోదేమోనని అందుకే ఇలా అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేశాను.
ఓ, నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవతల వాళ్ళకి అర్థమైపోతుందా?
అయ్యో
అయినా పొద్దున్న లేవగానే ఈ న్యూస్ పేపర్ ముందేసుకుని కూర్చున్న అమ్మాయిలా కనపడుతున్నానా?
అయ్యో
ఈ విషయం మా నాన్నకు తెలిస్తే?
మ్యామ్, రియలీ సారీ మ్యామ్, ఇంకోసారి రిపీట్ కాకుండా చూసుకుంటాను.
అవును, పాంప్లెట్స్ వేస్తే నీకు మనీ వస్తుందా?
అవునండి,
సరే, అయితే రేపటి నుంచి పాంప్లెట్స్ వేసుకో.
మీకు ఇబ్బందిగా?
పర్లేదులే.
సరే.
హలో Paper Boy, నీ పేరేంటి?
రవి అండి.
రవి, నీ హాబీ చాలా బాగుంది, కంటిన్యూ చేసుకో.
రవి, మన మధ్య ఈ నిశ్శబ్దం ఎందుకో నీకు అర్థమైందారా? వాళ్ళేసిన ఏ ఒక్క ప్రశ్నకి మన దగ్గర సమాధానం లేదు. ఆ పిల్లాడు అడిగాడు, కాగితాలు ఏరుకునేవాడైతే మీరిచ్చేవారా అని. గద్వాల్ రెడ్డి గారి ఫ్యామిలీతో పోలిస్తే మన స్థాయి అదే కదరా.
మరి వాళ్ళ బాధను మనం అర్థం చేసుకోవాలి కదరా.
మన వాళ్ళ ఇంటికి పోయినప్పుడు టీ తాగితే గొంతులోకి పోలే. ఇప్పుడు వాళ్ళకి ముద్ద గొంతు దిగలా. నీకు గొప్ప జీవితం వస్తుందని సంతోషించాం కానీ ఒక అమ్మాయి గొప్ప జీవితాన్ని కోల్పోతుందని ఊహించలేకపోయారా.
పెళ్లి చేయడమే ఇష్టం లేకపోతే మన ఇంట్లో గ్యాస్ పేలొచ్చు, మన ఆటోకి యాక్సిడెంట్ అవ్వచ్చు. కానీ వాళ్ళు అలా ఏం చేయలేదురా. రెండు కన్నీటి బొట్లు కార్చి వెళ్ళారు. ఆ కన్నీటికి విలువనిద్దాన్రా.
అమ్మ మాటలు నిజం అనిపించాయి. ఈ రోజుల్లో ప్రేమకు స్థాయి భేదం లేదు అనే మాట అబద్ధం అనిపించింది. ఆ రాత్రంతా ఆలోచించాను. ఏ అక్షరాలైతే మమ్మల్ని కలిపాయో అవే అక్షరాల్లో రాసుకున్నాను, తనకు శాశ్వతంగా దూరం కావాలని.
నెక్స్ట్ ఏం జరిగిందో ఏం లేదేంటి?
తర్వాత ఏమై ఉంటుంది?
పిచ్చోడ్లా ఉన్నాడేంటి? శాశ్వతంగా దూరం కావడం ఏంటి? అతను అక్కడ రాసిన డైరీ ఇక్కడికి ఎలా వచ్చింది? Oh my God, something has gone wrong. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి. మనం అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళాలి. హలో, గద్వాల్ రెడ్డి గారి ఇల్లు.
అలా స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకోండి.
ఆంటీ, నేను ధరణి ఫ్రెండ్ని.
ఎవరమ్మా? లోపలికి రండి.
ఎవరమ్మా?
ధరణి వాళ్ళ ఫ్రెండ్స్ అట.
రా బేటా, కూర్చో.
మంచినీళ్ళు తీసుకొస్తాను.
ఆంటీ, వాటర్ వద్దా ఆంటీ, ఒకసారి ధరణిని పిలుస్తారా?
ధరణి లేదమ్మా.
ఏమైందంటీ?
వాళ్ళ అన్నలు దాని మీద ప్రేమతో చేయకుండా పని చేశారు. అది మాకు వేయకుండా శిక్ష వేసింది. వెళ్ళిపోయింది, ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది.
ఊరుకోండి ఆంటీ, నేనొచ్చి బాధ పెట్టాను.
పర్వాలేదమ్మా, బాధ మాలో భాగమైపోయింది.
ధరణి ఎక్కడుందా ఆంటీ? ధరణి, ధరణి,
మీరు?
నా పేరు మేఘ, ముంబై నుంచి వచ్చాను. మీరిక్కడున్నారంటే రవి?
మీకు రవి తెలుసా?
నాకు మీ గురించి కూడా మొత్తం తెలుసు.
ఎలా?
రవి రాసుకున్న ఈ అక్షరాల ద్వారా.
ఇది రవి డైరీ మీకెక్కడ దొరికింది? Please come. ఈ డైరీ ముంబైకి ఎలా వెళ్ళింది?
అసలు రవికి ఏమైందో చెప్పండి. అసలు ఆ రోజు రాత్రి మీ బ్రదర్స్ ఇంటికొచ్చి వెళ్ళాక ఏం జరిగింది?
ఆ రోజు వ్యాలంటైన్స్ డే, రాత్రి పన్నెండు గంటలకి ఇద్దరం కలుద్దామనుకున్నాం. కానీ రవి రాలేదు. ఫోన్ చేస్తే కలవలేదు. అందరినీ వద్దనుకుని ఆ రోజు రాత్రి ఊరు వదిలి వెళ్ళిపోయారని తన ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది.
వాళ్ళు ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయారంటే నేను నమ్మలేదు. కానీ గుర్తుపట్టలేని స్థితిలో ఉన్న బాడీలను చూసి ఈ కాలనీ వాళ్ళు మాత్రం నమ్మారు. రోజు పేపర్ వేసేవాడి పేరు మరుసటి రోజు పేపర్లో వచ్చింది. వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోవడానికి కారణం మా అన్నయ్యలే అని సత్య ద్వారా తెలిసింది. ఎందుకు ఇలా చేశారు? నాన్న మీతో డబ్బులు పంపించాడా? ఆత్మాభిమానం మీద కొట్టి చంపాలనుకున్నారు. నవ్వుతూనే గొంతు కోశారు కదన్నయ్య.
అది కాదమ్మా.
నా మీదున్న ప్రేమతో చేశారా? ప్రేమంటే నేను ప్రేమించిన వాణ్ణి మీరు ఇష్టపడ్డం, దూరం చేయడం కాదు. అయినా మీరు తనని నా నుంచి దూరం చేయగలరు కానీ నాలో నుంచి కాదు. చాలా పెద్ద తప్పు చేశారు మీరు. ఆ తప్పు నేనే సరిదిద్దుతాను. నేను రవితో జీవితాంతం ఎక్కడైతే గడుపుదామనుకున్నానో ఇప్పుడు రవి లేకుండా అక్కడే గడుపుతున్నాను.
నో, లేదండి, మీ నమ్మకమే కరెక్ట్. రవికి ఏమీ జరుగుండదు. డైరీ దొరికిందంటే రవి బతికున్నట్టే. తనకేమైనా జరిగుంటే అసలు దేవుడు నన్ను మీ లైఫ్లోకి పంపించుండడు. నా ప్రయాణానికి అర్థం ఉంది, నమ్మండి. నా ప్రాణం పోయేలోపు మీ ప్రాణాన్ని మీ దగ్గరికి చేరు.
మేఘా, మేఘా,
నువ్వు ఇక్కడ
Get well soon Megha.
కరణ్కి నేనే ఇన్ఫార్మ్ చేశాను.
ఈ ఈ ఫ్లవర్స్ ఎక్కడ తెచ్చావు?
స్పెషల్ ఫ్లవర్స్ ఇవి. ఫ్లోరిస్ట్ డాట్ కామ్ ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే ఇక్కడ డెలివరీ ఇచ్చారు.
అడ్రస్ ఉందా మీ దగ్గర?
యా ఉందండి.
That's really great. Love you Karan.
Megha,
Come, let's move.
Megha,
no.
చెప్పండి.
ఈ ఫ్లవర్స్ లివ్ లైఫ్ హాస్పిటల్కి డెలివర్ చేసింది మీరేనా?
Yes ma'am.
అతని పేరు రవియేనా?
నో మ్యామ్, అతని పేరు అఫ్జల్.
ఫ్లవర్స్ ఆర్డర్ చేసింది నేనే. ఇవి ఎక్కడి నుంచి వచ్చాయో చెప్తారా?
ఈ ఆర్డర్ మాకు ముంబైలో ప్లేస్ అయింది. ఈ ఫ్లవర్స్ మాకు గోరేగావ్ నుంచి వచ్చాయి.
ఫ్లవర్స్ ఇచ్చింది హైదరాబాద్లో, వచ్చింది గోరేగావ్ నుంచి. నీకు డైరీ దొరికింది ముంబైలో. రవికి వీటికున్న లింక్ నాకు క్రాక్ అవ్వట్లేదు.
గోరేగావ్ ఆఫీస్కి వెళ్తే ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో.
ये फूल हैदराबाद को इसी एड्रेस से डिलीवर होता है क्या?
Yes ma'am, we specialize in this kind of flowers.
आप यही बनाते?
नहीं, हम पूना से मंगवाते।
आ, आप उसका एड्रेस है आपके पास?
जी हाँ, क्यों नहीं, उसका कार्ड दे सकता हूँ।
जरा दे दो प्लीज।
Thank you.
ఆకాశం నీ దరి చేరే దారి చూపునా, నా ప్రాణం నిలుచుని ఉంది కంటి చూపునా. కలలన్నీ చిగురించేలా దొరికింది నమ్మకమేదో, ఆ మాటే నిజమయ్యేలా నిన్ను చేరే చిరునామేదో. కిరణమ రవి కిరణమ ఆశ కిరణమ కనిపించు మన ప్రేమ. కిరణమ రవి కిరణమ ఆశ కిరణమ కనిపించు మన ప్రేమ. ఒక అడుగే తరగని దూరంగా వేవేల ఎలుగా మారింది, ఒక క్షణమే యుగముల సమయంగా.
भैया, ये रवि का घर है ना?
ये रवि का घर नहीं है।
ये ये फूल सप्लाई करने वाला है ना?
मगर रवि का नाम से कोई नहीं है।
నా ప్రాణం నిలిపే చమురు నువ్వంటూ ఉన్నావంటూ విన్నాక నిలవదు నా పరుగు. కిరణమ రవి కిరణమ ఆశ కిరణమ కనిపించు మన ప్రేమ.
అప్పు, కారు ఆపండి.
ధరణి.
సీతారాముల్ని కలపడంతో నీ పర్పస్, వీళ్ళిద్దరినీ కలపడంతో నా పర్పస్ నెరవేరింది.